మీ పేరు సార్?
పరిధిస్తుంది.
చెప్పండి సార్, మీరు ఏం చెప్పారు?
ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు ఎక్కుతున్నాడు, చెప్పిందే చెప్తున్నాడు కానీ చేస్తామని చెయ్యకంటున్నాను వీళ్ళు. గెలిచిన దాకా ఒక మాటలు, గెలిచిన తర్వాత ఒక మాటలు. మాకు ఒక చుట్టూ చూడు ఐదు వందల రూపాయలతోనే మూతి తుడిచి వెళ్ళిపోతారు వీళ్ళు. ఓ ఎంత ఇస్తున్నారు మాకైతే తెలుసు, ఐదు వందలు అంటే మాకు ఎంతో కొండలాగా కట్టేస్తాము, ఇది మనకి రిపితి కట్టేస్తాము, ఇది కడతాము, గెస్ట్ హౌస్లు కడతాము. వల్ల పోతుకోదండి. మూడు మూడు ఎమ్మెల్యే గెలిచాడు, ఒకడైనా వాళ్ళ కడిగా గెస్ట్ హౌస్ కట్టలేదండి. ఇక్కడ మర్చికోడు కాలు తుఫాను వచ్చినా గాలి దుడు వచ్చినా కూర్చుందామనేసి జాగా లేదండి మర్చికోటి జాగా ఇక్కడ. అదే మాకు కృపాకరం జాగా చూపిస్తే, ఎవరు గెలిచినా బాగా చూపిస్తే ఇప్పటికన్నా మత్స్యకారులకి ఒక గెస్ట్ హౌస్ అని వల్ల కొట్టు వల్ల పొత్తుకోదానికి కనుక పేటపరమని కట్టుకుంటే అక్కడ చూడు వాళ్ళ బోటు చేరక ముందు చూస్తుంటా ఏ బోటు అక్కడ వస్తుంది, ఎండలోనే ఉంటా వర్షం వస్తుంది, అక్కడ దాగుదని జాగా లేవు మత్స్యకారుల కింద బీచ్ని. ఆ గెస్ట్ హౌస్ కడితే అది కడితే మనకు కొన్ని ఏడకన్నా ఉంటాయి వల్ల పొత్తుకోదానికి కనుక. ఒక బోటు ఉండిపోతా చూడు, ఆ మాపుడు ఉండిపోతే తెల్లవాళ్ళ కూర్చుంటాము.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు భీమిలి నియోజకవర్గం నుంచి నాయకులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే టీడీపీ నాయకులు కానీ ఇద్దరే ఉన్నారు అక్కడ, గంటా శ్రీనివాసరావు కానీ అవంతి కానీ, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి?
ఇద్దరే ఉన్నారు.
అసలు మీరు ఇవన్నీ పక్కన పెడితే ఎవరికి ఇదే చేసే పరిస్థితి?
ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడికే వేద్దాం అనుకుంటారు. ఇప్పుడు ఏంటంటే మంచి మందు వచ్చింది మంచిది కాదు, ఇక్కడ మందు వచ్చింది ఏంటంటే మందు మంచిది కాదు. ఇప్పుడు రేట్లు పెంచేశారు, ఏంటి అన్ని రేట్లు పెంచేశారు, పెంచుతారు. ఒకరు ఇదే పెంచారు, అమ్మవాడు వేసారు అవి అనేసి పోనీ చెప్పిన వేశారులే అవి. ఇప్పుడు మందు మన రేటు పెంచేసి, గ్యాస్ మన రేట్లు పెంచి, వంకాబాద్ మన రేట్లు పెంచి ఇవన్నీ బాగా పెరిగిపోయానన్న. ఇప్పుడు మత్స్యకారుడికి రేటు కావాలంటే బీచ్ మాకు గెస్ట్ హౌస్ ఎవరు గెలిచినా గెస్ట్ హౌస్ కావాలన్నా, వాళ్ళ పొత్తుకోతాను కనుక పేటపరాలు కావాలన్నా అయ్యే ఉన్నాయి. ఒక వర్షం వచ్చినా దోగోదాన్ని చూడలేదు, బోటు ఉండిపోతే మామూలు బోటు ఉండిపోతే ఎక్కడ దోగోదామంటే అది లేదు. అయ్యే మీరు చూస్తే బాగుంటుంది ఎవరు గెలిచినా. ఇప్పుడు ఎవరైనా ముందుకు వస్తే మాది ఎవరికైనా వెయ్యాలనుకుంటున్నాము, గెలిపించి మాకు మర్చికోడు కొంచెం బాగా చూడని చెప్తున్నాము. ఈక అంటున్నారు.
పది సంవత్సరాలు బట్టి పది సంవత్సరాలు బట్టి మాట్లాడుతున్నాం కానీ అది చేస్తాను ఇది చేస్తాను అంటున్నాను కానీ ప్రతి నాయకుడును మరి గంటా శ్రీనివాసరావు గెలిచాడు, అమర్ గారు గెలిచారు, ఇది చేస్తాను అది చేస్తాను మంచి ప్రతి సంవత్సరం అలా నమ్ముకుని బతుకుతున్నాం. కానీ ఒక్క మత్స్యకారుడికి ఎమ్మెల్యే అనే ఒక
మీరు అందరూ వెళ్ళి భరత్ గారు ఎంపీ దగ్గరికి వెళ్ళి అడగొచ్చు కదా, కొత్తగా నిలబడతాను టీడీపీ తరఫున, మాకు ఎంతమంది ఉన్నారు మీ మత్స్యకారులు, మొత్తం ఓటింగ్ ఎంత ఉంది మీ నియోజకవర్గంలో?
చాలా ఒక చాలా మంది ఒక రెండు వందల మంది ఉన్నారు మత్స్యకారులు ఇక్కడ. మూడు వందలు మూడు వందలు ఉంటారు. ఏం
ఏది భీమిలి నియోజకవర్గంలో?
బీ బోయి వీధి బోయి వీధి అనమాట.
బోయి వీధి, బోయి వీధి వేగపేట,
లేదండి వాళ్ళ పొత్తుకోవడానికి
బోయి వీధి ఎగపేట, మా బోయి వీధి మొత్తం మూడు గేమ్లు ఉన్నాయండి సార్. అలాగా అలా చాలా మా అడగాలి అడుగుతున్నా. అలాగే గడిచి వెళ్ళిపోతుంది పది సంవత్సరాలు. పది సంవత్సరాలు వేయలేరు కానీ ఒక టీడీపీ ఏఎంలోని అతను కూడా వేసేయలేరు.
చేయలేదు.
ఒక కాంగ్రెస్ వేయలేరు కానీ ఒక పది సంవత్సరం వాళ్ళు కూడా చేస్తాననే మాట చెప్తున్నారు కానీ ఒకటి కూడా ఎలాగలా చేసి చాలా మంది చచ్చిపోతున్నారు. ఎలాగే దీని గురించి మన సముద్రం గురించి గొట్టేస్తాను ఇది అని ఒక మనిషి చచ్చిపోయిన ఒక నాయకు ఎమ్మెల్యే ఒక మనిషి ఒక బీచ్కి రావడం రావడం సార్.
కట్టే వేస్తాం
అలాగా అలా గడిచిపోయిన మామ మన బాబా
సార్ ఇది పక్కన పెడితే కాసేపు రాష్ట్ర రాజకీయాల గురించి ఏమైనా అవగాహన ఉందా? రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏం జరుగుతుంది అనేది?
చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరిలో అభివృద్ధి లేదు, ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి, లేదు అభివృద్ధి కూడా కావాలని చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు ఏంటంటే నువ్వు అన్నట్టు ముందు చంద్రబాబు
మీ అభిప్రాయం ఏంటి?
అభివృద్ధి అంటే మనకి గెలిపిద్దాం అనుకోవటం ఎవరన్నా గెలిపాను
నాయుడు.
ఎవరో ఒకరు గెలుస్తారులే.
ఎలా గెలుస్తారు, ఎలా ఒక మంచి పని చేయడం ఎలా గెలుస్తారు, ఒక మంచి పని చేయగలుగుతాం కదా గెలుతానని నమ్మకం దొక్కతుంది ఏ నాయకుడికైనా.
సరే, thank you.